Welcome to NSD news. Ambajipeta సెంటర్లో మహేష్ బాబు అభిమానులు ఏర్పాటు చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదిన వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అనంతరం కేక్ కట్ చేసి పిల్లలకు పుస్తకాలు, వృద్ధ మహిళలకు చీరలు పంపిణీ చేసిన నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ, కార్మిక శాఖ మంత్రి సుభాష్. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడుతూ, గంజాయి సప్లై చేసే వారిని గాని అమ్మే వాళ్ళ వివరాలు తెలిపితే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి ప్రభుత్వంతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా 5,000 రూపాయలు పారితోషికం ఇస్తానని హామీ ఇచ్చిన మంత్రి సుభాష్.
నిన్న నేను వ్యక్తిగతంగానే ప్రకటన చేయడం జరిగింది. ఎవరైతే గంజాయి చేస్తున్నారో వాళ్ళ వివరాలు మాకు తెలియజేస్తే, తెలియజేసిన వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వాళ్ళకి 5,000 రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. అది నేను వ్యక్తిగతంగానే ఇస్తాను తప్ప ప్రభుత్వం నుంచి కాదు. అదేవిధంగా నిన్న సాక్షి టీవీ, డప్పు టీవీ, ఆ టీవీ ఉన్నారా? అయితే ఉండరు, ఇటువంటి వాటికి ఉండరు. కానీ ఏదేమైనప్పటికీ వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకోవడం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఏం చెయ్యాలో పాలుపోక 175కి 175 వచ్చేస్తాయని ప్రచారం చేసిన డప్పులు సాక్షి టీవీకి 11 సీట్లు వచ్చిన తర్వాత మతిపోయి పిచ్చి తిరుగులు తిరుగుతూ పిచ్చి వాగులు వాగుతూ తిరుగుతూ ఉన్నారు. నిన్న గంజాయి చేసేవాడు నా వెనకాల ఉంటూ నా అనుచరుడు అంటూ అతను 175 కేజీలు 200 కేజీలు ఎంతో గంజాయితో పట్టుబడిపోయాడు ఎక్కడ హైదరాబాద్లో అని చెప్పారు. నేను ఈరోజు చెప్తా ఉన్నాను, అతను కానీ వాళ్ళు కానీ నా అనుచరుడు పట్టుబడ్డాడని నిరూపించగలిగితే నేను ఈరోజే మంత్రి పదవికి నా ఎమ్మెల్యే సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడానికి నేను సిద్ధం. మా ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా కట్టుబడి ఉంది. ఈ గంజాయికి ఎట్టి పరిస్థితుల్లో ఉక్కుపాదంతో తొక్కుతామని. ఖచ్చితంగా ఈ గంజాయిని పెంచిపోసిన వైసీపీ ప్రభుత్వం కుర్రవాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు.